కూలిన గోడల గొంతుక నీవై, కాలిన రథాల మంటవు నీవై, విధ్వంసకులకు వణుకు పుట్టగా అనంత విజయమై, రౌద్రనాదమై వినిపించగరారా, విరుచుకు పడరా.
ఇవాళ పోలీసులు ఆంధ్రప్రదేశ్లోని హిందూ సమాజానికి ఏమి సంకేతం ఇవ్వాలనుకుంటున్నారు? అవతల వాళ్ళు దాడి చేస్తారు కాబట్టి మీరు ఉత్సవాలు ఆపేసుకోవాలని చెప్పాలనుకుంటున్నారా? లేకపోతే వాళ్ళు దాడులు చేస్తారు, మేమేమి మేము నియంత్రించలేము కాబట్టి మీరు మిన్నకుండండి, బయటకు రాకండి అని చెప్పాలనుకుంటున్నారా? లేకపోతే చట్టపరంగా మీ ఉత్సవాలు మేము నిర్వహించుకోవచ్చు, మేము మీకు రక్షణ కల్పిస్తామని చెప్పదలుచుకున్నారా? మార్చి పదవ తేదీన విశేష సంఖ్యలో హిందువులు జిల్లా కేంద్రాలకు చేరుకుని కలెక్టర్ ద్వారా ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి మనం ఇచ్చే మెమోరాండం కార్యక్రమంలో పాల్గొవాలని కోరుతున్నాం. జై శ్రీరామ్.
విగ్రహాలెన్నో విరిగినవి, గుడులు గుట్టలుగా మారినవి, ప్రసాదమే ప్రశ్నార్థకమైనది. సుఘోష నీవై మణిపుష్పకమై స్వరం పెంచరా, స్వరము చెయ్యరా.